నమస్తే, welcome to R P seven T V news. Buttayagudem senior నాయకులు మాజీ డీసీసీబీ చైర్మన్ కరాటం రాంబాబు ఆధ్వర్యంలో YCP సీనియర్ నాయకులు గొట్టుముక్కల భాస్కర్ రాజు నాయకత్వంలో సుమారు యాభై కుటుంబాలు జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి చిర్రి బాలరాజు మాట్లాడుతూ నియోజకవర్గంలో అభివృద్ధి లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. భాస్కర్ రాజు మాట్లాడుతూ పార్టీ పెడితే పది రోజుల్లో ముఖ్యమంత్రి అయిపోవాలని కోరుకునే ఈ రోజుల్లో పార్టీ పెట్టి పది సంవత్సరాలుగా ప్రజా సమస్యల కొరకు పోరాడుతున్న పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చి పార్టీలో చేరారన్నారు.
రాజు గారు భాస్కర్ రాజు గారు ఈరోజు సుమారు ఒక యాభై కుటుంబాల వరకు ఆయన ఆధ్వర్యంలో YCP నుంచి జనసేన తీర్థం పుచ్చుకోవడం జరిగింది. చాలా సంతోషకరం. ఈరోజు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి మన ప్రాంతం అంతా బాగుండాలి, ప్రజలందరూ కూడా బాగుండాలని ఒక ఉద్దేశంతో ఈరోజు YCP నుంచి మా పార్టీలో జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో రేపు ఎన్డీఏ ఏదైతే ప్రభుత్వం ఏర్పడితే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అనేకమైన ఉన్నాయి. వాటన్నిటిని కూడా మేము తప్పకుండా పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తాం. అలాగే ఈరోజు ముఖ్యంగా పోలవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ టికెట్ తీసుకోవడానికి కారణం కూడా ఈ ప్రభుత్వం ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో తప్పకుండా ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకు న్యాయం చేయాలి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అన్నింటిని కూడా మార్చాలి అని ముగ్గురు నాయకులు కూడా ఈరోజు ఇక్కడ ప్రెస్టేజ్గా తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఇందాక పెద్దలైనటువంటి మన రాంబాబు గారు అన్నట్టుగా యాభై వేల ఓట్ల మెజార్టీతో తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ గెలుస్తుంది. గెలిచిన తర్వాత ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని కూడా పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తాం.